హాయ్ అండి, అందరికీ నమస్కారం. Durga vlogs and gardens. ఈరోజు మన వీడియో ఏంటంటే అండి, చికెన్ కర్రీ అండి. గ్రేవీగా ఉంటుంది కర్రీ, ఎంతో రుచికరమైన చికెన్ కర్రీ చేసి చూపిస్తాను, చూడండి రండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టండి. ఆయిల్ వేసుకోవాలి, రెండు అక్కులు ఆయిల్ వేసుకుని అది హీటెక్కాక పెద్ద సైజు మూడు ఉల్లిపాయలు కోసుకోవాలి, నాలుగు పచ్చిమిరపకాయలు వేసి వేగించుకోవాలి. వేగించుకోవాలండి, మాడకుండా వేగించుకోవాలి. మీడియంలో ఎట్టి వేగించుకుంటే మాడవు. అలా వేగిన తర్వాత అర కేజీ చికెన్ అండి. అర కేజీ చికెన్కి మూడు పెద్ద ఉల్లిపాయలు సరిపోతాయి. ఇంకా ఎక్కువ వేసుకుంటే తీపి వచ్చేస్తుంది కూర. ఇగో చికెన్ వేసాను, వేసి కలుపుతున్నాను చూడండి. అలా కలుపుకోవాలి, మీడియంలో పెట్టుకుని కలుపుకోవాలండి. సిమ్లో పెడితే గమ్మున మగ్గదు, హైలో పెడితే మాడిపోతుంది. మీడియంలో పెట్టి కలుపుకోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మూత పెట్టినప్పుడు సిమ్లో పెట్టండి, నీళ్ళన్నీ ఎగిరిపోతాయి. చూడండి ఎగిరిపోయినాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు ఇంచుల అల్లం ముక్క, రెండు ఎల్లుల్లిపాయలునండి వేసుకోవాలి. ఒకటైనా వేసుకోవచ్చు ఎల్లుల్లిపాయ, రెండు వేసుకుంటే బాగుంటుందండి. ఎల్లుల్లిపాయ ఎక్కువైతే కూర బాగుంటుంది. అలా కలుపుకోవాలి, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి కలుపుకోవాలి. ఎల్లుల్లిపాయ ఎక్కువ వేసుకోవడం వల్ల నీసు వాసన రాదండి కూర చికెను. రెండు స్పూన్లు కారం, అర స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్టు వేసుకుని కలుపుకోవాలి. మంట మాత్రం మీడియంలోనే ఉంచుకోండి, హైలో పెట్టకండి, సిమ్లో పెట్టకండి. అలా కలుపుకోవాలి ముక్కలకు పట్టేలాగా. రెండు టమాటాలు పూరి ఆడుకుని పెట్టుకున్నానండి నేను, టమాటా పూరి వేసాను. పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి. టమాటా వేయటం వల్ల మనకి గ్రేవీగా ఉంటుందండి చికెను, బాగుంటుంది కూడా, టేస్ట్ బాగుంటుంది. అలా కలుపుకుని మగ్గబెట్టుకోవాలి. మగ్గిపోయి మగ్గేటప్పుడు రెండు కరివేపాకు రబ్బలు కూడా దూసేసుకోవాలి, వేసుకుని మగ్గించుకోవాలి. చూడండి దగ్గర పడింది కదా, నీళ్ళన్నీ ఇంకిపోయి తర్వాత ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి, ఆయిల్ పైకి వస్తుంది కదా. అప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్, పెద్ద గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ముక్కలు ములిగేలాగా వేసుకోవాలి.
వేసేసి మగ్గించుకోవాలి, ఉడకబెట్టుకోవాలండి. అది ఉడికించుకోవడం ఎలాగంటే మీడియంలోనే ఉడికించుకోండి, ఆయిల్ ఏం పెట్టక్కర్లొద్దు. ఆయిల్లో పెడితే అత్తమాటికి మూత తీసి చూసుకోవాలి, లేకపోతే కూర మాడిపోతుంది. మీడియంలో అయితే చక్కగా ఉడుకుతుంది. చూడండి దగ్గర పడింది కదా. ఇప్పుడు మసాలా ఆడించుకున్నాం కదా, మసాలా వేసుకోవాలి. నాలుగు లవంగ మొగ్గలు, రెండు యాలకులు, రెండు ఇంచుల చెక్క, కొద్దిగా గసగసాలు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, ఒక పలా పువ్వు అనాస పువ్వు ఉంటుంది కదండి, అది ఒక అర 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 ముక్క వేసుకుంటే సరిపోతుంది. అది వేసి నేను మసాలా ఆడానండి. చికెన్లోకి అనాస పువ్వు వేసుకుంటే వాసన భలే ఉంటుందండి చికెను. చూడండి అలా కలిపాను కదా. ఇప్పుడు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. మనం మసాలా వేసాక సిమ్లో పెట్టుకోవాలండి, మీడియంలో కూడా ఉంచకూడదు, కూర అడిగేటేస్తుంది. గుమ్మగుమ్మలాడే గ్రేవీ చికెన్ కర్రీ రెడీ అండి. ఎంతో బాగుంటుంది ఇది, ఎంతో రుచిగా ఉంటుంది. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.